ఏ సంవత్సరంలో భోపాల్ దుర్ఘటన జరిగింది? జవాబు 1984వ సంవత్సరం. ఏ సంవత్సరంలో టైటానిక్ మునిగిపోయింది? జవాబు ఏప్రిల్ 14, 1912. GPS యొక్క పూర్తి రూపం ఏమిటి? జవాబు గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఏ సంవత్సరంలో ఎన్నికయ్యారు? జవాబు 2002 సంవత్సరం. లక్ష్మణుని ప్రాణాలను కాపాడటానికి సంజీవని మూలిక రహస్యాన్ని శ్రీరాముడికి చెప్పిన వైద్యుడు ఎవరు? జవాబు సుషేన్ వైద్. ఎంతమంది ఆటగాళ్ళు ఒక బేస్బాల్ జట్టులో ఉంటారు? జవాబు 9 మంది. ఏనుగు యొక్క జీవితకాలం ఎంత? జవాబు 70 సంవత్సరాలు. ఏ రంగంలో దాదాసాహెబ్ అవార్డును ఇస్తారు? జవాబు సినిమా. రామాయణంలో ఎన్ని అధ్యాయాలున్నాయి? జవాబు 7 అధ్యాయాలు.